దేవుడు ముఖస్తుతి చెయ్యడు, ముఖస్తుతి చేయడు. అండ్ దేవుడు నిన్ను ప్రోత్సహిస్తాడేమో కానీ నీకు లేనిపోని కలగ చేయుడు. కానీ దేవుడు ఏం చేస్తాడంటే ఆయన వాక్యాన్ని తెరవగానే ఒక అద్దంలాగా తెరుచుకున్నప్పుడు మనలో ఉన్న మచ్చలన్నీ చూపిస్తాడు. మనలో ఉన్న మచ్చలు మనం చూపించినప్పుడు కడుక్కోవటం, ఆ పశ్చాత్తాప హృదయంతో ఆయన దగ్గరికి రావటం అనేది నీకు నాకు దేవుడిచ్చిన చాయిస్. వినియోగించుకుంటావా? ఆశీర్వాదం. వినియోగించుకోవా? సామెతల్లో ఒక మాట రాసింది, ఎన్నిసార్లు గద్దించినను విననివాడు హఠాత్, అబ్బా మాట చూస్తే భయం వేసింది నాకు, హఠాత్తుగా నాశనం అవుతాడంట, మాయమైపోతాడంట, డిసపియర్ అయిపోతాడంట. మనం చూడండి, ఓన్లీ ఎండ్ ఆఫ్ the మ్యానే చూస్తాం. దానికి ముందు దేవుడు అతనికి ఎన్ని ఛాన్సెస్ ఇచ్చాడో మనకు తెలియదు, మనకు తెలియదు, మనం చూడలేం. కానీ దానికి ముందు చాలా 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 సార్లు గద్దించి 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 విసిగిపోయి దేవుడు వదిలేస్తుంటాడు. రోమీయుల